బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. అనంత్ భాయ్ ద్వారా రాబోయేటువంటి సమయంలో ఈ భూమి పైన జరగబోతున్న మహాపరివర్తన. Is it the time for a great transformation? Transformation గురించి తెలుసుకుందాము. ట్రాన్స్ఫర్మేషన్ గురించి అందరూ అంటూ ఉన్నారు. పరివర్తన అంటే ఏమిటి అని చాలామంది ఆలోచిస్తున్నారు. దీని గురించి ఈరోజు తెలుసుకుందాము. భూమిపైన ఈ సమయంలో చాలామంది భవిష్యవాణి చెప్తున్నారు. అది ఏమిటంటే ప్రపంచం మారిపోతుంది అని, ప్రపంచం వినాశనం అవుతుంది అని. చాలా సంస్థలు కూడా ప్రపంచం వినాశనం అనేది అంచుల దగ్గర నిలబడి ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు. అయితే కలియుగం నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఇంకా మిగిలి ఉంది. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం చాలా ధర్మాలు మాత్రమే సమయం వచ్చేసింది అని కొన్ని ధర్మాలు మాత్రమే చెప్తూ ఉన్నారు. వెళ్ళిపోయాలి, వెళ్ళిపోవాలి, వినాశనం జరగబోతుందని చెప్తున్నారు. కొందరు పైన లోకాలకు వెళ్తామని, కొందరు స్వర్గానికి వెళ్తామని, కొందరు స్వర్గానికి జన్నత్తుకి వెళ్తామని, కొందరు కొత్త యుగం సతయుగం ప్రారంభమవుతుంది అని, ఇలా ఎవరికి వారు తోచిన విధంగా వారి భవిష్యత్ వాణిని చెప్తూ ఉన్నారు. కానీ బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ గారు మన బేహద్ దాదాజీ పరివర్తన గురించి చెప్పినటువంటి భవిష్యవాణిని వినండి. ఇది కూడా అందరూ తెలుసుకోవాల్సింది. ఎవరు చెప్పనిది, ఏ శాస్త్రాల్లో లేనిది పరమ జ్ఞానం బాపూజీ తన దివ్య దృష్టి ద్వారా చూసి మనందరికీ చెప్తూ ఉన్నారు. బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానం వినకుండా పరివర్తన అనేది జరగనే జరగదు. అంటే మీరు వారి మాటలు వినండి, చూడండి. అనంతమైన భూగోళాల పైన మరియు అనంతమైన గెలాక్సీల పైన కూడా జీవితం ఉంది అని చెప్తూ ఉన్నారు. లైఫ్ ఇన్ మల్టీవర్స్ అనేటువంటి పుస్తకం ఇరవై ఏడు భాషల్లో వచ్చింది. హిందీ, ఇంగ్లీషు ఇలాగా వెబ్సైట్లో కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా తెలుగు ఛానల్లో కూడా ఏదైతే వీడియోలో నెంబర్ వేస్తూ ఉన్నామో ఫోన్ నెంబరు, దానికి ఫోన్ చేసినట్లయితే మీకు ఫ్రీగా పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. చూడండి, చదవండి. ప్రపంచం ఎంత విశాలమైనదో, ఎక్కడి నుండి ఎక్కడ వరకు ప్రపంచం ఉన్నదో అనేది గ్రహించాలి మీరు ఈ జ్ఞానం ద్వారా. ఈ భూమిపై వచ్చి మనం ఉన్నాము అంటే ఇక్కడ త్రీ డి ఉంది, త్రీ డి నుండి ఫైవ్ డికి ట్రాన్స్ఫర్ అవ్వబోతుంది అని బాపూజీ చెప్తూ ఉన్నారు. అంటే ఆల్రెడీ ఆత్మలు వేరు వేరు గ్రహాల నుండి, వేరు వేరు గెలాక్సీల నుండి, వేరు వేరు యూనివర్సుల నుండి ఈ భూమి మీదకి వచ్చారు. బాపూజీ జీ వన్ నుండి జీ సెవెంటీన్ వరకు యూనివర్స్ గురించి, మల్టీవర్స్ గురించి చెప్పడం జరిగింది.
ఆత్మలు అక్కడ నుండి సోల్ జర్నీ చేసి వచ్చారు. ఇప్పుడు పరివర్తన ఎలా జరుగుతుందనే విషయం కూడా చెప్పడం జరుగుతుంది. పరివర్తన యొక్క సందేశము భూమిపైన ఉన్న దివ్యాత్మల కోసం చెప్తూ ఉన్నారు. భూమిపైన దేవతలు, దానవులు, యక్షులు, కిన్నెర్లు అందరూ ఉన్నారు. ఎవరు ఏ లోకం నుంచి వచ్చారో అక్కడికి వారి రచయిత వద్దకు వెళ్ళబోతూ ఉన్నారు. అంటే రచన రచయిత దగ్గరికి మరి రచన అంతా వెళ్ళాల్సిందే, పిల్లలు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినట్టు. క్రిస్టియన్ ధర్మం వాళ్ళు జడ్జిమెంట్ డే వస్తుంది అనే విషయం రెండు వేల సంవత్సరాల క్రితం, అంటే అయిపోగానే రెండు వేల సంవత్సరాలు అయిపోగానే వస్తుందని చెప్పారు. కానీ ఎప్పుడు జరుగుతుందనే విషయం వారికి తెలియదు. కానీ అందరూ ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది ఖయామత్ కోసం ప్రమాదం ఎప్పుడు జరుగుతుందా, ఖుదాతాలా అల్లా నూరు రూపంలోకి ఎప్పుడు వస్తారా అని ముసల్మాన్ సోదరులు చూస్తూ ఉన్నారు. ఇంకా హిందూయిజం అయితే కల్కి అవతారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు జరుగుతుంది అనేది తెలియదు ఎవరికి. కానీ పరివర్తన ఎప్పుడు జరుగుతుంది అంటే మనం ఈ భూమి పైన వాళ్ళం కాదని తెలుసు. మరి మనం ఎక్కడికి వెళ్ళాలి? ఎందుకంటే ఈ సూక్ష్మ జగత్తు పైన ఏడు లోకాలు ఉన్నాయి. క్రింద ఏడు లోకాలతో పూర్తిగా బ్రహ్మాండం అంతా సూక్ష్మ జగత్తుతో నిండిపోయి ఉంది. అంతటా కూడా జీవితం ఉంది. కేవలం ఒక్క భూమి పైన మాత్రమే కాదు. ఇటువంటివి అనంతమైన భూగోళాలు, అనంతమైన గెలాక్సీలు ఉన్నాయి. వీటినే బ్రహ్మ బ్రహ్మాండాలు అని బాపూజీ చెప్తూ ఉన్నారు. గెలాక్సీలు అంటే మహాబ్రహ్మాండాలు, యూనివర్స్ అంటే పరమ మహాబ్రహ్మాండాలు అని చెప్తున్నారు. సోలార్ సిస్టమ్ అంటే బ్రహ్మాండము అని, గెలాక్సీ అంటే మహాబ్రహ్మాండం అని, యూనివర్స్ అంటే పరమ మహాబ్రహ్మాండము అని డెఫినేషన్స్ ఇస్తూ ఉన్నారు. శివుడు, మహాశివుడు, పరమ మహాశివుడు వీళ్ళు అనంత అనంత క్రియేషన్ చేస్తుంటారు. ఎవరికి వారు విడివిడిగా బ్రహ్మాండాలను సృష్టించుకున్నారు అని బాపూజీ చెప్పారు. అందుకే అనంతకోటి బ్రహ్మాండాల సృష్టి ప్రళయాలు జరుగుతూ ఉంటాయి అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ భూమి పైన శివుడు, మహాశివుడు, పరమ మహాశివుడుతో సమానమైన ఆత్మలు ఉన్నారు. అందుకే మన శాస్త్రాల్లో నీవే బ్రహ్మవి, బ్రహ్మ స్వరూపుడివి, బ్రహ్మ సమానంగా ఉండేవాడివి. అనగా నీవు జీవుడు కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జీవించే జన్మించే ఆత్మవు కాదు అని చెప్పడం జరిగింది. మీరు మీ ఆత్మ యొక్క విశేషతను జాగృతం మరి చేసుకోవాలి. అంటే మీ యొక్క ఎనర్జీని మరి జాగృతం చేసుకోవాలి అని. మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు? శివుడివా లేక మహాశివుడివా? పరివర్తన అవ్వండి. నీవు శివుడు జీవుడువా అని ఆలోచించండి. ఆల్రెడీ నీవు జీవుడుగానే ఉన్నావు కాబట్టి ఆత్మను జాగృతం చేసుకోండి. ఇందుకోసం రోజు మరి ఏదైతే మరి ఛానల్లో బాపూజీ చెప్తూ ఉన్నారో దాన్ని జ్ఞానం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుండి వచ్చానో, నేను ఎవరో అనే విషయాన్ని ప్రతి ఒక్కరు వారికి వారే తెలుసుకోవాలి. మహాపరివర్తన, గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరుగుతుంది అని తెలుసుకోండి. ఒకసారి వినండి. ఏమని చెప్తున్నారు బాపూజీ అంటే, మీ ఆత్మలో అనంత సమయం నుండి రికార్డింగు ఉంది. ఇప్పుడు బ్రహ్మకు రెండవ పరార్థం నడుస్తుంది. నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా మన హ్యూమన్గానే ఉన్నాము. ఇంకా ఇంతకన్నా ఉన్నతంగా ఆలోచించలేకపోతున్నాం, నమ్మలేకపోతున్నాం. పరివర్తన ఎలా జరుగుతుంది, మనం ఏం చెయ్యాలి, ఎలా జాగృతం అవ్వాలి అని ఈ పరివర్తన ఎలా జరుగుతుంది? నేడు ప్రపంచం పరివర్తన గురించే మాట్లాడుతూ ఉంది. త్రీ డి నుండి ఫైవ్ డికి మారుతున్నామని. నేడు ప్రపంచమంతా రెండు వేల సంవత్సరాల్లో ఉండే ఒక సింపుల్ ఫోను మొబైల్ ఫోనుగా అయిపోయింది. ఇరవై రెండవ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో టెక్నాలజీని హై లెవెల్కి చేరుకుంది. రాబోయే సమయంలో పరమతత్వంతో సాధనాలు తయారవుతాయని రెండు వేల పదహారులో ఫ్యూచర్ న్యూ వరల్డ్ అనే వీడియోలో బాపూజీ చెప్పనే చెప్పారు. ఆ సాధనాలు మీకు కొత్త ప్రపంచాన్ని చూపిస్తాయి అని. అప్పుడే మీరు ఆ మాటల అర్థం చేసుకుంటారు. బాపూజీ చాలా సంవత్సరాల క్రితమే ఈ మాట చెప్పారు. నేడు ప్రపంచంలో మార్పు రావటం మనం చూస్తూనే ఉన్నాం. నేడు మన ప్రపంచంలోని ఆత్మలు జాగృతం అవ్వటం చూస్తూ ఉన్నాం. మనుషులుగా ఉన్న ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలందరూ రెండు వేల పద్దెనిమిది నుండి జాగృతం అయ్యే సమయం ప్రారంభమవుతుందని బాపూజీ చెప్పారు. ఇది పరివర్తన సమయము అని చాలామంది జాగృతం అవుతున్నారు, తమను తాము తెలుసుకుంటున్నారు. పరివర్తన కోసం పరం శాంతి వైబ్రేషన్స్ను అంతటా వ్యాపింపచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా మిమ్మల్ని మీరు తెలుసుకోండి, గుర్తించండి. పరివర్తన యొక్క సందేశాన్ని బాపూజీ మనకు అందించారు. మీ ఆత్మే పరం శాంతి వైబ్రేషన్ని సృష్టించబడుతుంది. పరంధామంలో సృష్టించబడుతున్నప్పుడు మీరు పరం శాంతిలోనే ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోండి, గుర్తించండి, నమ్మండి సత్యం ఏమిటి అని. భారతీయ శాస్త్రాల్లో వెతకండి. ప్రపంచం ఎన్ని రకాలుగా ఎలా మాట్లాడినా కూడా ఇది అబద్ధమా నిజమా అనేది తెలుసుకున్నప్పుడే మీరు పరమ సత్యాన్ని అన్వేషించగలుగుతూ ఉంటారు. ఏదైతే పరమ సత్యం ఉందో అది బయటికి వచ్చే సమయం ఆసన్నమైంది.
కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోండి, గుర్తించండి, నమ్మండి, పరమ సత్యంగా తయారవ్వండి. ఎప్పుడైతే మీరు స్వపరివర్తన అవుతారో అంతే పరబ్రహ్మ సమానంగా అయిపోతారు. మీరు శివుడు, మహాశివుడు, పరం మహాశివుడిగా పరివర్తన చెంది ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి తిరిగి వెళ్ళిపోతారు. మీ రచన ఎవరైతే ఉన్నారో వారు వారందరినీ మీరు వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళవచ్చు. పరివర్తన సమయం మొదలైంది అంతే. ఆత్మల జాగృతి కోసమే సమయం వేచి ఉంది. పరం శాంతి. మీరు తప్పకుండా బాపూజీ ఛానల్ ద్వారా మీరు వినాలి అంటే మరి పూర్తిగా సబ్స్క్రైబ్ చేస్తేనే ఏ రోజుకు ఆ రోజు తెలుగులో అనువాదం చేసినటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి పరివర్తన అనే విషయం గురించి బాపూజీ ఏం చెప్పారు, తెలుగు ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి బాపూజీ హిందీ తెలుగు ఉన్నాయి, తెలుగు అన్ని ఆడియోలు ఉన్నాయి, మరి షార్ట్ వీడియోస్ ఉంటూ ఉన్నాయి. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని వింటూ మీరు అర్థం చేసుకోండి, ఆలోచించండి, మాట్లాడండి. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. నమస్తే.